సింహాచలం శ్రీ సింహాద్రి అప్పన్న స్వామివారిని అనకాపల్లి ఎంపీగా గెలిచిన సీఎం రమేష్ దంపతులు దర్శించుకున్నారు. ముందుగా కప్పస్తంభ ఆలింగనం చేసుకుని గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనం పొందారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతో ప్రజలు మమ్మల్ని గెలిపించిన సందర్భంగా దర్శించుకోవడానికి వచ్చామని అన్నారు. కూటమికి మంచి విజయాన్ని స్వామి చేకూర్చారని, దేశంలో రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి జరగాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. అనకాపల్లి జిల్లా కూడా మంచి అభివృద్ధి చేసేటట్లు శక్తిని ప్రసాదించాలని కోరుకున్నట్లు తెలిపారు. పంచగ్రామాల భూ సమస్య చాలా పాత సమస్య అని, దాని విషయంలో లోతుగా ఆలోచించి పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తామని అన్నారు.
వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చి మొదటిగా ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ఎలక్షన్లో పోవడము, ఎలక్షన్లో వచ్చిన రిజల్ట్స్ ఫలితాలు మీరందరూ చూశారు. ఆ స్వామివారు రాష్ట్రానికి దేశానికి మంచి చేసే నాయకులను ఎన్నుకునే విధంగా ఆశీర్వదించారు. అలాగే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళే ముందు కూడా స్వామివారికి దర్శించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మంచి అనకాపల్లికి జరగాలి, మంచి అభివృద్ధి జరగాలి, అక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి పరిశ్రమలు రావాలి, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమైన రాష్ట్రాన్ని బాగుండాలంటే ఆ అప్పన్న స్వామి ఆశీర్వాదం కావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది.